Hi guys, Taj Mahal గురించి కొంతమందికి కొన్ని డార్క్ సీక్రెట్స్ అయితే తెలియదు. సో ఈరోజు వీడియోలో ఈ డార్క్ సీక్రెట్స్ ఏంటి అవి తెలుసుకునే ముందు కొత్త వారు మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. తాజ్ మహల్ అసలు ఒక హిందూ దేవాలయం అని ఒక సిద్ధాంతం ఉంది. కొంతమంది ముఖ్యంగా పురోహితులు, కొందరు చరిత్రకారులు తాజ్మహల్ను తేజో మహాలయ అనే శివుని ఆలయం అని అయితే వాదించారు. వారు చెప్తున్న విషయం ఏంటంటే షాజహాన్ ఆ ఆలయాన్ని స్వాధీనం చేసుకుని దాన్ని ఒక సమాధిగా మార్చాడని. అయితే దీని గురించి ఏవైనా పక్కా చారిత్రక ఆధారాలు అయితే లేవు. చాలామంది చరిత్రకారులు దీన్ని అంగీకరించారు. ఇక కళాకారుల చేతులు కోసేయడు. ఒక ప్రసిద్ధి కథ ఏంటంటే తాజ్మహల్ నిర్మించిన కళాకారుల చేతులు షాజహాన్ కోసేసాడట, మరో సుందరమైన భవనం నిర్మించకూడదని. కానీ ఈ కథకు కూడా స్పష్టమైన చరిత్ర ఆధారాలు కూడా ఎక్కడా లేవు. ఇది ఒక పురాణం కావచ్చు. ఇక అధిష్టాన భూగర్భ గదులు. తాజ్మహల్ భవనం దిగువన కొన్ని గదులు కేంద్ర ప్రభుత్వం మూసివేసింది. కొందరు చెబుతున్నట్లు ఆ గదుల్లో పురాతన శిల్పాలు, దేవాలయ రహస్యాలు ఉన్నాయన్న అనుమానం అయితే ఉంది. ఇక ప్రభుత్వం ఇవి భద్రతా కారణాల వల్ల మాత్రమే మూసివేయిందని అయితే చెప్తుంది. ఇక షాజహాన్ డార్క్ ప్రేమ కథ. షాజహాన్ తన భార్య ముంతాజ్తో ప్రేమలో మునిగి ఉన్నాడని చెప్తారు. కానీ ముంతాజ్ మరణించే సమయానికి ఆమె షాజహాన్కు పద్నాలుగు సంతానం అయితే ప్రసవిస్తుంది. అంటే ఆమె జీవితంలో ఎక్కువ భాగం గర్భధారణలతోనే గడిచిపోయింది. ఇక ఇది నిజమైన ప్రేమన లేక రాణిని ఉపయోగించిన డార్క్ ఇక సీక్రెట్ అన్నది కొందరు ప్రశ్న. సో ఇవన్నీ వాదనలే, ఆధారాలు అయితే పూర్తిగా తెలియదు. కానీ చరిత్ర పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళు అయితే డార్క్ సీక్రెట్ లాగానే ఉన్నాయనిపిస్తుంది. సో ఇక రేర్ విషయాలు అయితే ఉన్నాయి. తాజ్మహల్ రంగు అయితే మారుతూ ఉంటుంది. ఈ తాజ్మహల్ తెల్లగా కనిపిస్తుందని మనం తెలుసు, కానీ అది వాతావరణం ప్రకారం రంగు మార్చుకుంటుంది. ఉదయం ఎల్లో రంగులు అయితే, సాయంత్రం గోధుమ రంగులు అయితే, పౌర్ణమి రాత్రి నీలి వేళ స్పర్శత అయితే మనకు మెరుస్తుంది. ఇది కేవలం మరుపులు కాకుండా వీటి మీద పడే కాంతి ప్రభావం వల్ల కూడా ఇలా రంగులు అయితే మారుతూ ఉంటుంది. ఇక తాజ్మహల్కి రెండు ఆకృతులు ఉన్నాయి. మామూలుగా మనం తాజ్మహల్ ముందు వైపు నుంచి చూస్తాం, కానీ నిజానికి ఇది సంపూర్ణ సింమెట్రికల్గా నిర్మించబడింది. అంటే దీని వెనక భాగం కూడా అదేలా ఉంటుంది. ఇక వెనక భాగాన ఉన్న తోటలు ఎక్కువ మంది ఇక టూరిస్టులకు అయితే తెలియవు. ఇక షాజహాన్కు సొంత సమాధి కేంద్రంలో లేదు. ముంతాజ్ సమాధి తాజ్మహల్ కేంద్రంలో పక్కాగా ఉంది. కానీ షాజహాన్ది పక్కన పెట్టడం వల్ల ఆలయంలో సిమ్రెటీ చెడిపోయింది. ఇక ఇది షాజహాన్కు ముందుగా ప్లాన్ చేసిన చోటు కాదు. అసలు ఇతను బ్లాక్ తాజ్మహల్ అనే మరో భవనం కూడా నది అటువైపు అయితే కట్టించాలనుకున్నాడు. అదే నల్లమ్మ నల్ల మార్బుళ్ళు ఉంటాయి కదా, సో వాటితో వాటితో కరిగింది తయారు చేద్దాం అనుకున్నాడు. ఇక ఇది ప్లాన్ ప్రకారం చేసిన ఆర్కిటెక్ట్ ఎవరంటే కాంట్రవర్సీ. అత్యధికంగా చెప్పబడే పేరు ఉస్తాద్ అహ్మద్ లహోరీ. కానీ కొన్ని ఆధారాల ప్రకారం ఇతడు ప్రధాన మెయిన్ ఆర్కిటెక్ట్ కాకుండా ఓ సహాయకుడికి మాత్రమే అని చెప్తారు.
తాజ్ మహల్ డిజైన్కు పెర్షియన్, ఇస్లామిక్, తుర్కీ అండ్ హిందూ శైలి కలయికలు అయితే ఈ మూడు, ఈ ఒకటి కాదు, పెర్షియన్స్, ఇస్లామిక్, తుర్కీ, హిందూ ఈ నాలుగు కలయికలు అయితే ఉంటుంది. ఇది ఒకే వ్యక్తి చేత కాదు కానీ అందరూ వాదన. ఇక బ్రిటిష్ కాలంలో ఖజానా దోపిడీ. బ్రిటిష్ వారు వచ్చాక తాజ్మహల్ చుట్టూ ఉన్న మణులు, నగలు, ఇక పూల శిల్పాలు లాంటివి వాటిని తీయించేశారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై యాభై ఏడులో ఈ తిరుగుబాటు తర్వాత ఇది ఎక్కువ నష్టపోయినట్లయితే చరిత్ర చెప్తుంది. ఇక దీంట్లో లవ్ పాలిటిక్స్ ఉన్నాయి. ఈ లవ్ స్టోరీ పాలిటిక్స్ అంటే తాజ్మహల్కి సంబంధించిన ప్రేమ కథలో ఉన్న లేపాక్షి లావుగా చూపబడిన ప్రేమ వెనక కొన్ని పొలిటికల్ మతలబులు అయితే అసలు నిజాలు ఉన్నాయి. ఇవి రేరుగా తెలుసుకునే అంశాలని చెప్పచ్చు. ఇక ముంతాజ్ షాజహాన్ ప్రేమ కథ, ప్రేమ పొలిటికల్ బంధమా. సో ఇక ముంతాజ్ మహల్ అసలు పేరు అర్జుమంద్ బాను బేగం. ఆమె ఒక శక్తివంతమైన రాజవంశానికి చెందిన మహిళ. షాజహాన్ ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అనేది చెప్తారు. కానీ ముంతాజ్ అతని భార్య అంటే నాలుగో భార్య, దీనివల్ల ప్రేమే ఏకైక కారణమా అనే సందేహం అయితే ఉంటుంది. వీరిద్దరి వివాహం పొలిటికల్ అలయన్స్ అంటే రాజ్యాల మధ్య బంధాన్ని బలోపేతం చేయడం కోసమే జరిగిందని అయితే కొంతమంది చరిత్రకారులు అయితే చెప్తారు. ఇక ముంతాజ్ పిల్లల వేదికగా రాజకీయ ఆటలు కూడా సాగినాయి. ముంతాజ్కి షాజహాన్ వద్ద పద్నాలుగు మంది సంతానం పుట్టింది. వీరిలో కొంతమంది మనహ మహానుభావులే, అంటే ఔరంగజేబు, తర్వాత మొఘల్ చక్రవర్తి ఒక భయంకరమైన పాలకుడు. ఇక మిగతా పిల్లలు కూడా రాజకీయం, వారసత్వ పోరాటాల్లో మెయిన్ క్యారెక్టర్ అయితే పోషించారు. అంటే ముంతాజ్కి కేవలం భార్యగానే కాకుండా రాజవంశ వృద్ధికి కీలక పాత్ర. ఈ తాజ్మహల్ ప్రేమ ప్రతీకగా లేదా అధికారం మునుపటి మోడల్ అని చాలామందికి డౌట్. షాజహాన్ తాజ్మహల్ను ప్రేమకి ప్రతీకగా కట్టించాడని చెప్తారు. కానీ ఇది ప్రభావవంతమైన ఇమేజ్ బిల్డింగ్ ప్లాన్ కూడా. ఇక మొఘల్ సామ్రాజ్యంలో ప్రేమ కథను భక్తి భావిత భావనలతో అయితే కలిపి ప్రజలపై ప్రభావం చూపాలన్నది కొంతమంది విశ్లేషకుల మాట. ఇక షాజహాన్ యొక్క గూఢ రాజకీయ తనయుడి చేతితోనే ఖైదు. అంటే ముంతాజ్ మరణించిన తర్వాత షాజహాన్ తన జీవితాన్ని పూర్తిగా తాజ్మహల్ నిర్మాణంపై అయితే పెట్టేశాడు. దీని ఖర్చు వల్ల మిగతా రాజ్యంలో ఆర్థిక భారాలు వచ్చాయి. అతని తనయుడు ఔరంగ్ ఔరంగజేబు వీటిని అన్వేషించి షాజహాన్ని అగ్రకోటలో అంటే ఆగ్రా కోటలో అయితే గృహ నిర్బంధంలో పెట్టేశాడు. తన తల్లి పేరట కట్టించిన భవనాన్ని చూస్తూ చివరికి చనిపోయాడు. మొత్తానికి ప్రేమ అనిపించిన వెనక పాలిటిక్స్ ఉంది. అంటే నిజమైన ప్రేమ ఉందనిపిస్తుంది, కానీ ఆ ప్రేమ వెనక కూడా రాజ్య వ్యూహాలు, వారసత్వ పోరాటాలు, చక్రవర్తిత్వ మేనేజ్మెంట్ అండ్ ప్రజలపై మానసిక ప్రభావం, ఇవన్నిటిని షాజహాన్ ఎంతో చాకచక్యంగా ఉపయోగించుకున్నాడు. సో ఇంకా చాలానే ఉన్నాయి దీని గురించి. సో ఇక్కడిదైతే ఎండ్ చేస్తా. అసలు ఇది రాజకీయ బంధమా, ఇటు ప్రేమ కథ, లేకపోతే ప్రేమలో దాగిన పాలిటిక్సా, తాజ్మహల్లోని నిజాలు, ఇవన్నీ ఈ వీడియోలో అయితే అన్వేషించాం. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి డైలీ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.